వివేక్ రామస్వామి అనే ఒక భారతీయుడు మొన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఉండే ఈ అమెరికా ప్రజలందరూ కూడా ఏ ఇతనే అమెరికా ప్రెసిడెంట్ క్యాండిడేట్గా నామినేట్ చేశాడు, ఇతను నిలబడబోతున్నాడు, గెలుస్తాడా ఓడిపోతాడా అని చెప్పి చర్చలు. సో ఇదంతా గమనించాడు. గమనించి ఆ రెస్టారెంట్ ఓనర్కి ఏం చెప్పాడంటే, వీళ్ళందరికీ కూడా ఫ్రీగా డ్రింక్స్ ఇవ్వండి, బిల్లు నేను పే చేస్తాను అని చెప్పి చెప్పాడు. సో చెప్పిన వెంటనే మెసేజ్లు, నాకు ఒక మిత్రుడు మెసేజ్ పెట్టారు, చూసారా అండి మన భారతీయులు ఈ ఫ్రీబీస్ అమెరికా వాళ్ళకి కూడా అలవాటు చేస్తున్నారు, అంటే ఉచిత పథకాలు, అందరూ తాగండి డబ్బు నేను కడతాను అని చెప్పి అక్కడ కూడా మన భారత రాజకీయాలను ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఖచ్చితంగా ఇతను అమెరికా అధ్యక్షుడు అవుతాడు అని చెప్పి మెసేజ్ పెట్టారు. సో నిన్నటికి నిన్న వార్త ఏమిటి అంటే, వివేక్ రామస్వామి నేను వైదొలుగుతున్నాను, డొనాల్డ్ ట్రంప్ గారే మా పార్టీ వైపు నుంచి అమెరికా ప్రెసిడెంట్గా పోటీ చేయబోతున్నారు. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ సీన్లోకి ఎలా వచ్చాడు? ఆల్మోస్ట్ ఇతని మీద బోల్డ్ అని క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇతన్ని అరెస్ట్ చేశారు. సో అమెరికా చరిత్రలో అరెస్ట్ అయిన మొట్టమొదటి అధ్యక్షుడు. సో ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో రాబోతున్న ఎలక్షన్స్లో మీకు డొనాల్డ్ ట్రంప్ పోటీ చేయబోతున్నాడు. సో ఈ ప్రిడిక్షన్ అనేది the Simpsons cartoon అంటారండి. The Simpsons cartoon అనేది డిస్నీ అనబడే కంపెనీకి సంబంధించిన ఒక నెట్వర్క్. సో మీకు ఈ పదమూడు ఫ్యామిలీస్ ప్రపంచాన్ని పరిపాలిస్తుంటాయని నేను ఒక వీడియోలో మాట్లాడాను. అందులో డిస్నీ ఫ్యామిలీ కూడా ఉంటుంది. సో ఇవాళ మీకు వీళ్ళ ప్రిడిక్షన్స్, మనం ఒక నాస్ట్రడామస్ అంటాము, బాబా వంగ అంటాము, పోతులూరి వీరబ్రహ్మం గారు, వాటికి మించి ఇవాళ the Simpsons cartoon యొక్క ప్రిడిక్షన్స్ వైరల్గా మీకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఎందుకు ఎందుకు అంటే వీళ్ళు ఇరవై ఏళ్ల క్రితం ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ ఇవాళ రియాలిటీగా ప్రపంచము ముందు, అంటే మీరు నమ్మరండి, నేను చూసిన the Simpsons cartoon యొక్క greatest prediction nine by eleven, పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే మీకు నైన్ బై లెవెన్ జరగబోతుంది అని చెప్పి వీళ్ళు ప్రిడిక్ట్ చేశారండి. ఫోటోలతో సహా. అంటే ఒక పాత్ర ఇలా న్యూస్ పేపర్ పట్టుకొని ఉంటుంది, అక్కడ నైన్ అని చెప్పి మీకు వరల్డ్ ట్రేడ్ సెంటర్కి సంబంధించిన బిల్డింగ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు చూడండి, టెర్మినేటర్ టూలో మీకు జేమ్స్ క్యామరూన్ అడిగారు, ఏమండి nine by eleven nine by eleven ప్రతి మూవీలో ఎన్నో సన్నివేశాల్లో చూపించారు కదా, మీకు తెలుసా ఆల్రెడీ ఇది జరగబోతుంది అంటే ఆయన ఏం మాట్లాడంటే, నాకు మీడియాకు సంబంధించిన కొంతమంది మిత్రులు ఉన్నారు, వాళ్ళు ఈ విషయాలు ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, నైన్ బై లెవెన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అన్నారు. అందుకే నా చిత్రంలో మీరు ఆ బ్రిడ్జిని చూసారనుకోండి, నైన్ డాష్ లెవెన్ లెవెన్ అని చెప్పి కనిపిస్తుంది. సో జేమ్స్ క్యామరూన్కి ఇది ముందే తెలుసు అని చెప్పి మీకు ఎన్నో పత్రికలు కథనాలు విడుదల చేశారు, అంటే టెర్మినేటర్ టూ చిత్రములో. సో ఇలా చూసారనుకోండి, నైన్టీన్ నైన్టీ టూలో మీకు సింప్సన్స్ కార్టూన్స్లో చూసారంటే ఎగిరే కార్లు రాబోతున్నాయి, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, మనం ఎగురుకుంటూ వెళదామా అంటే అవునవును మన కారులో ఆ ఫెసిలిటీ ఉంది కదా అని కారు ఎగురుతుంది. ఇవాళ శాంసంగ్ స్కై అనబడే కంపెనీ మీకు ఎగిరే కార్లను తయారు చేశారండి. ఆల్రెడీ అమెరికాలో బుకింగ్స్ కూడా ఓపెన్ అయిపోయాయి. అంటే నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మీరు ఈ ప్రపంచంలో ఎగిరే కార్లను చూడబోతున్నారు. ఎప్పుడండి? నైన్టీన్ నైంటీ టూలో. సో ఇప్పుడు అందరికీ వచ్చేటట్టు వీళ్ళకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు గూగుల్లో మీకు చూడండి, వెయ్యి మందిని ఉద్యోగాల నుంచి తీసేశారు, లే ఆఫ్స్ అని అన్నారు. ఏంటంటే రీస్ట్రక్చరింగ్ the company అని చెప్పి మీకు గూగుల్ యాజమాన్యం చెప్తుంది. ఇవాళ సిలికాన్ వ్యాలీలో ప్రతి ఒక్క సంస్థ కూడా గజగజ వణుకుతుంది, జాబ్ సెక్యూరిటీ లేదు. ఇది ఎలాగా అంటే ఈ లే ఆఫ్స్ ఉంటాయి అని చెప్పి మీకు ఎవరు the Simpsons cartoon యొక్క అతి ముఖ్యమైన క్యారెక్టర్ హోమర్. ఈ హోమర్ని ఒకరోజు ఆ యాజమాన్యం ఉద్యోగం నుంచి తీసేస్తారు. తీసేసిన వెంటనే హోమర్ అడుగుతాడు, నేను ఇంత ఎఫిషియెంట్ వాడిని కదా, ఇంత టాలెంట్ ఉన్నవాడిని, నన్ను ఎలా మీరు ఉద్యోగం నుంచి తీసేస్తారు అంటే ఆ యాజమాన్యం ఏం చెప్తుంది అంటే, నీకన్నా ఏఐ టాలెంట్ ఎక్కువ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నీకన్నా ఎన్నో రెట్లు బెటర్గా ఉద్యోగం చేస్తుంది, ఏఐ హ్యాస్ ఏ సోల్ అని చెప్పి. చూడండి, ఏఐ హ్యాస్ ఏ సోల్, దానికి ఆత్మ ఉంది. ఏంటి? కంప్యూటర్కి ఆత్మ ఉందని చెప్పి ఇవాళ గూగుల్ వాళ్ళు మాట్లాడుతున్నారండి. ఇదే విషయమే the Simpsons కార్టూన్లో మీకు జరుగుతుంది. ఆరు నెలల క్రితము గూగుల్లో చీఫ్ ఇంజనీర్ అండి, చీఫ్ ఇంజనీర్ని ఉద్యోగం నుంచి తీసేసి నీకన్నా ఏఐ బెటర్గా పనిచేస్తుంది, నువ్వు మాకు అక్కర్లేదు అని చెప్పి గూగుల్ వాళ్ళు చెప్పారు. సో ఇప్పుడు అందరూ అడిగేది సింప్సన్ కార్టూన్స్కి ఎలా ఎలా తెలుస్తాయంటే చూడండి, కంపెనీ యొక్క యాజమాన్యము డిస్నీ, అంటే పదకొండు ఫ్యామిలీస్లో డిస్నీ కూడా ఉంటుంది. ఇది ఎలా చెప్తారంటే అమెరికాలో ఒక ప్రభుత్వం, ఐదర్ అది రిపబ్లికన్స్ అనండి, డెమోక్రట్స్ అనండి, వీళ్ళ వెనుక ఒక షాడో గవర్నమెంట్ ఉంటుంది. సో ఈ షాడో గవర్నమెంట్ ఏం చేస్తారు అంటే అమెరికా ఎప్పుడూ కూడా ప్రమాదములో పడిపోకుండా ఉండడానికి పదేళ్ళు పదిహేనేళ్ల తరువాత ఏం జరగబోతుందని వీళ్ళు కూర్చొని వీళ్ళు రీసెర్చ్ చేస్తూనే ఉంటారు. ఒక విడి టీం ఉంటుందండి. వీళ్ళ పని అంటే ఎప్పుడూ అమెరికా రిస్క్లో పడకూడదు, దీనికోసం వీళ్ళు ఎంత దూరమైనా వెళతారు. ఇప్పుడు ఈ నైన్ బై లెవెన్ చెప్తున్నాను చూసారా, ఇది అమెరికాకు ముందే తెలుసు, అయినా కూడా వాళ్ళు అలో చేశారు. ఎందుకు అలో చేశారు? ఎంటైర్ ఇస్లామిక్ కంట్రీస్ అంతా కూడా తీవ్రవాద దేశాలు, వీళ్ళు రేపు అమెరికాకు ముప్పుగా మారుతారు అని ఒక ప్రిడిక్షన్. ఎందుకు? ఇస్లామిక్ దేశాల్లో మీకు ఓపెక్ దేశాలు, ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ఉంటాయి, వీళ్ళందరూ రష్యాకు సపోర్ట్గా ఉంటారు. కాబట్టి ఎప్పుడో ఒక రోజు రష్యా వీళ్ళతో కలిసి అమెరికాను దెబ్బ కొట్టబోతుందని చెప్పి ఒక ప్రిడిక్షన్. కాబట్టి ఇవాళ రష్యాను ఒక యుద్ధంలోకి లాగాలి అనుకున్నారు. ఇవాళ యుద్ధం అలా జరుగుతూనే ఉంది.
ఇది ఇక రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా జరుగుతుందని చెప్పి మొన్నటికి మొన్న పెంటగాన్ అధికారి చెప్తున్నాడు. అంటే ఏంటి, రష్యా దగ్గర ఉండే వనరులు, ఆయుధాలు, డబ్బు సర్వము ఖాళీ అయిపోవాలి. ఖాళీ అయిపోతే అప్పుడు మళ్ళీ అమెరికా ఈ ప్రపంచాన్ని డామినేట్ చేస్తుంది. ఇది వీళ్ళ అంచనా. కాబట్టి అమెరికా వాళ్ళు పదేళ్ల తరువాత ఏం జరగబోతుందో ఇవాళే ప్రిడిక్ట్ చేయగలరు. ఆ ప్రిడిక్షన్ వీళ్ళు ఎలా చెప్తారంటే డిస్నీ ద్వారా, the Simpsons cartoons ద్వారా వాళ్ళు చెప్పగలరు. ఇలా మీరు చూసుకుంటూ వెళ్ళారు అనుకోండి, మీకు బిత్తరపోయే ప్రిడిక్షన్స్ అనేవి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో మీకు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ మీకు ఎలక్షన్స్లో పాలు పంచుకుంటాడు. ఇది వీళ్ళు ఎప్పుడు చెప్పారు? రెండు వేల పదిహేనులోనే చెప్పారు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో డొనాల్డ్ ట్రంప్ వస్తాడని చెప్పి రెండు వేల పదిహేనులోనే వీళ్ళు చెప్పారు. అతను ఆల్మోస్ట్ అరెస్ట్ అయిపోయాడు కదా. ఇవాళ అధ్యక్షుడు అవుతాడా అవ్వడా అనేది కాదు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇవాన్కా ట్వంటీ ఎయిట్ అంటారంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క కుమార్తె, ఈవిడ అమెరికా అధ్యక్షురాలుగా ఎన్నిక అవుతుంది అని చెప్పి ఇంకొక ప్రిడిక్షన్. ఇది కూడా సింప్సన్స్ కార్టూన్స్లోనే వీళ్ళు ప్రిడిక్ట్ చేశారు. ఇలా మీరు ఓవరాల్గా చూసారనుకోండి, నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఇంకా చెప్పాలి అంటే కోవిడ్ నైన్టీన్ రాబోతుందని చెప్పి నైన్టీన్ నైన్టీ త్రీలోనే వీళ్ళు ప్రిడిక్ట్ చేసి ఎపిసోడ్స్ చేశారండి, ప్రోగ్రామ్స్ చేశారు. సో ఇదంతా మీరు చూసారనుకోండి, మరి ఇవాన్కా ట్వంటీ ట్వంటీ ఎయిట్ అని ఎందుకు పెట్టారంటే, ఇవాళ యూరోప్ అంతా మీరు ట్రెండ్ని గమనించారనుకోండి, ఆ ఇటలీ యొక్క అధ్యక్షురాలు మీకు మెలోనీని చూడండి, స్లోవేకియా చూడండి, పెరు, వీళ్ళ వీళ్ళ ప్రెసిడెంట్లు అందరూ కూడా మహిళలే. అలాగే అమెరికా ప్రెసిడెంట్గా కూడా ఒక మహిళ ఎన్నిక అవుతుందని చెప్పేసి వీళ్ళు ప్రిడిక్షన్స్ ఇవాళ ఎంటైర్ సోషల్ మీడియాలో మీరు చూసారంటే the Simpsons cartoon యొక్క ప్రిడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం జరగబోతుంది, నెంబర్ ఆఫ్ ప్రిడిక్షన్స్ ఇచ్చారు. కుదిరితే మీరు కూడా గూగుల్ సెర్చ్ కొట్టండి, ఇంకా కొత్త కొత్త విషయాలు ఇందులో కనిపిస్తున్నాయి. వాటికి సంబంధించి అసలు మీరేం ఆలోచించారు, ఇలాంటి ప్రిడిక్షన్స్ ఉన్నాయండి అని చెప్పి దయచేసి కామెంట్స్లో రాయండి, సో that అందరూ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి దీని మీద, ఇలాంటి ప్రిడిక్షన్స్ మీద మీ యొక్క ఒపీనియన్ ఎలా ఉందో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.